తెనాలి పట్టణంలో హనుమత్ జయంతోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక షరాఫ్ బజార్లో వేంచేసి ఉన్న శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో పదిహేడవ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమాన్ జయంతి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. స్థానిక శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో పదిహేడవ వార్షిక లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ వార్షిక శ్రీ హనుమత్ జయంతి మహోత్సవాలలో భాగంగా మంగళవారం రాత్రి కదలి పలార్చన వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించి విశేష పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఇదే విధంగా బుధవారం నాగవల్లి దళార్చన అత్యంత వైభవంగా నిర్వహించారు. పంచామృత స్నపన విశేష అర్చనలు జరిగాయి. సాయంత్రం విశ్వక్సేన పూజ, లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఉత్సవాల్లో భాగంగా బుధవారం నాగవల్లి దళార్చన విశేష పూజ కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. ఈ పంచముఖ ఆంజనేయ స్వామివారి సంకీర్తన బృందం నేతృత్వంలో ప్రతిరోజు జరిగే నూట ఎనిమిది సార్లు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణలో నూట ఎనిమిది సార్లు చాలీసా పారాయణం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వంశపారంపర్య అర్చకులు శ్రీనివాసమూర్తి, కిరణ్ కుమార్, సురేష్, సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, ట్రస్ట్ సభ్యులు గుడివాడ బాలకృష్ణ, మూర్తి వెంకటేశ్వరరావు, ముడుపల్లి చంద్రశేఖర్, గాజుల రాజేంద్ర ప్రసాద్, వెంకటేష్, మధు, హరీష్, పలువురు సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ పంచముఖ స్వామి దేవస్థానం నందు ఇరవై రెండు నుంచి జరుగుతున్న హనుమాన్ జయంతి కార్యక్రమంలో దిగ్విజయంగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకులైనటువంటి శ్రీనివాసమూర్తి గారు, వారి కుమారులు, వంశపార అర్చకులైన కిరణ్ కుమార్ గారు, సురేష్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు నిత్య హోమాలు, హనుమత్ పారాయణ, పూజలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇరవై రెండు నుంచి జరుగుతున్న ఈ కార్యక్రమాలు జూన్ జూన్ ఒకటి వరకు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉన్న భక్తులందరూ పాల్గొనవలసిందిగా మనవి.
tenali పట్టణంలో ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈ నెల ఇరవై రెండు తేదీ ప్రారంభమైనటువంటి వార్షిక జయ హనుమత్ జయంతి మహోత్సవాలు పదిహేడవ లక్ష శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలు జూన్ ఒకటో తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు విశేష హోమాలు, అలాగే నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాలతో పాటు స్వామివారికి విశేష పూజాది కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున సుమారు నూట ఇరవై ఎనిమిది మంది భక్తులు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఆలయ ప్రాంగణంలో దాతల సహకారంతో వారికి అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. జూన్ ఒకటో తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో యావన్ మంది భక్త జనాలు విశేషంగా పాల్గొని.